Hi friends, welcome to my channel SR studio Telugu. భయ, మంచికి చెడ్డకి జరిగిన ధర్మయుద్ధంలో న్యాయమే గెలిచింది అని ఇటీవల గెలిచిన మన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అయితే చెప్పారు. మొదటిసారిగా ఆయన ప్రసంగించారు. ఆయన ఏం మాట్లాడారు అనేసి ఒకసారి మనం ఆయన మాటల్లోనే విందాం, ఓకేనా?
నేను మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు, చెల్లెళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాస్తవం చెప్పాలంటే ఒక దిశలో అరాచక పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ పంచిన డబ్బుకే మళ్ళా మరొక్కసారి మదనపల్లి ఎక్కడ వాళ్ళ కైవసం అయిపోతుందని చెప్పి ఒక ఆలోచన, ఒక భయం పుట్టింది. కాకపోతే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా మనం మెజార్టీలోనే ఉన్నాము, తక్కువ తక్కువ మెజార్టీలో. ఎక్కడైనా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందేమో, ఆ మెజారిటీ మనకు ఒక్కసారిగా హిట్ చేస్తుందేమో అని చెప్పి భయపడడం జరిగింది. కాకపోతే ఒకటి మాత్రం నాకు ఇదే ఉంది, ఇది ధర్మయుద్ధం. ఇది మంచికి చెడుకి, అమానవత్వానికి అరాచకానికి, ప్రజా విలువలు లేని ప్రభుత్వాలు ఇవి. ఇందుకోసం ఈరోజు తుడిచిపోయింది ఒక్కసారిగా. దానికి అదే పదం సరైన పదం, ఒక్కసారిగా క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఇంత హీనంగా ఏమి 10% కూడా వాళ్లకు ఇంతకుముందు వచ్చిన ఓటు కానీ సీట్లు కానీ రాకుండా ఓడిపోయిన పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళు ఏదైతే అరాచకం చేశారో, జగన్మోహన్ రెడ్డి అనే మనిషి 4 సంవత్సరాలు ఆయన బంగ్లాకి పరిమితం అయ్యారు. పరిపాలన దక్షత పూర్తిగా విఫలం చెందినారు. దానికి నిదర్శనం అది. ఆ రోజు 153 సీట్లు వచ్చినాయంటే దానికి కారణం వచ్చి ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో ఇచ్చారు. ఇంకొక 15 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దరిదాపుల్లో కనపడదు. నేను మరొక్కసారి నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, janasena నాయకులకు, bjp నాయకులకు, ఎవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళకందరికీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వచ్ఛందంగా చాలామంది చేశారు. నేను వాస్తవం మీకు చెప్పాలంటే నేను ఎంతమందితో పోరాడాను తెలుసా? వైసీపీలో 7 మంది క్యాండిడేట్లు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మీద, మిథున్ రెడ్డి గారు, తన తిప్పారెడ్డి గారు, నరేష్ అన్న, అంటే నరేష్ అన్న అంత యాక్టివ్గా చేయలేదు, ఆయన ఎంతవరకు అంతవరకు చేసినారు. కాకపోతే ఆయన ఫేస్ ఉండింది అంతే, బట్ అంత సీరియస్గా లేదు. ఏమి ఇంకా వచ్చిందే ఇంకా వాళ్ళ సెకండ్ బ్యాచ్, మళ్ళా వార్డ్ వైజ్ బ్యాచ్, ఒకరొకరు 50-70 ఓట్లు కూడా దొంగ ఓట్లు వేయించినారు. అంత వేయించి కూడా వాళ్ళ పరిస్థితి ఆడికొచ్చేసింది. కాకపోతే నేను ముందే చెప్పాను మీకు, ఇది ధర్మయుద్ధం అని. ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు. నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏ రోజు నేను వాళ్లకు నేను దూరం పెట్టలేదు. ఎవరు కూడా పక్కన జరగండి అని కూడా నేను చెప్పలేదు. వాళ్ళు నా పక్కన ఉండాలా, నేను వాళ్ళతో ఉండాలా, వాళ్లకు నేను నా సొంత కుటుంబంలాగా చూసుకోవాలని అదే ఒక్క మాట. నేను ఈ గెలుపుకి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు, janasena నాయకులకు, bjp నాయకులకు అంకితం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను నా గెలుపు. ఇదే కాకుండా మదనపల్లిలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు తాండవమాడుతున్నాయి. బీకేపల్లిలో ప్లాట్లు అమ్మి 5-6 కోట్ల రూపాయలు సంపాదించారు. మాఫియా పేరుతో పెద్ద పెద్ద వాళ్ళు పోయి 20 ఎకరాలు 30 ఎకరాలు మంత్రి పేరు చెప్పుకొని, ఎంపీ పేరు చెప్పుకొని భూములు కబ్జా, భద్రం తోలు తీసేస్తా కొనవానికి. ఈ రోజు నుంచి మదనపల్లిలో ఒక్క అడుగు ఎక్కడన్నా కబ్జా అయిందంటే మళ్ళీ మీరు ఎక్కడ తిరిగేది ఉండదు. ఇప్పుడే నేను పోలీస్ శాఖతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఊర్లో ఎక్కడ చూస్తే అక్కడ అరాచకంగా ప్రజలకు సామాన్లు ఎట్లా సరుకులు దొరుకుతాయో అట్లా గంజాయి దొరుకుతూ ఉంది, అఫీం దొరుకుతూ ఉంది, దానికి కావాల్సిన మత్తు పదార్థాలన్నీ దొరుకుతున్నాయి, దానికి ఇంజక్షన్లు కూడా దొరుకుతున్నాయంట. ఎట్టి పరిస్థితుల్లో 3 రోజుల్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకందరికీ అరెస్ట్ చేయాలి. లేకపోతే నేను దానిపైన వేరే ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన దక్షతలో ఎవరికైనా వదిలేది లేదు. వాడు ఎవడైనా కానీ, ఎంత ఎవడైనా కానీ, ఎక్కడన్నా ఉన్నా వాడికి ఎవడు ఎంత పెద్దవాడు సపోర్ట్ ఉన్నా కూడా కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ వరకు పద్ధతిగా మర్యాదగా నడుచుకుంటే ఉంటుంది. ఏ పార్టీకి సంబంధించిన నాయకులున్నా అతి చేసి భూ కబ్జాలు చేసి ఏదైనా ప్రజల పైన మీరు అరాచకాలు చేస్తే వాడు ఎవడైనా ఎంత ఎవడైనా కానీ వదిలేది లేదు. నాకు కావాల్సింది ఒక మంచి పరిపాలన.
ఒక మంచి ఏమి ఇష్యూస్ లేకుండా పరిపాలన చేయాలి. ప్రజా పరిపాలన కావాలి, ప్రజా సమస్యలపైన పోరాడుతూ కలిసి రండి. నేను అన్ని పార్టీలకు స్వాగతిస్తున్నా. మీరు ఏమన్నా ఇష్యూస్ తీసుకురండి, నేను కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండాను. నేనేమి వన్ సైడ్ అని కాదు, స్వచ్ఛందంగా ఉంటే. ఇదే కాకుండా చాలామంది భూ కబ్జాలు కాట్లాట్పల్లి రోడ్లో కూడా చేశారు. ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినకొండ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. ఎవరికి కూడా వదిలేది లేదు. ఇదే కాకుండా ఈ మన ఎక్కడి నుంచి బసినకొండ నుంచి దాదాపు మన కాన్స్టిట్యున్సీ బార్డర్ వరకు హైవేలో రోడ్డు రెండు వైపులా భూ కబ్జాలు చేశారు. గుర్తుపెట్టుకున్నా, నువ్వు ఊర్లో చాలా చేసినావు, నీ దినాలు ఇంకా ఎంత నువ్వు ఎంచుకోవాలి. ఇంకా నువ్వు మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. ఎవరికి కూడా.
నా మదనపల్లిలో ఉండే ప్రతి ఒక్కరికి చెప్తా అండా, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఇచ్చేదానికైతే నేను ట్రై చేస్తా అంటాను. చూస్తా అన్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు, కొంచెం బాధగా ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా కొంచెం ఎనర్జీ వస్తుందన్నమాట, బూస్టప్ అవుతుంది. ఇంకా హార్డ్ వర్క్ చేస్తాను, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేస్తా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.